నవనారసింహ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు సోమవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుండి మార్చి ఇరవై రెండు వరకు పదమూడు రోజుల పాటు జరగనున్న వార్షిక ఉత్సవాల నేపథ్యంలో ఉదయం పదకొండు గంటలకు దేవస్థానం యజ్ఞాచార్యులు కందాలై పురుషోత్తమాచార్యుల ఇంటి వద్దకు ఆలయ అధికారులు, పాలకవర్గం మేళతాళాలతో వెళ్లి బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలను అందజేసి వారిని ఆహ్వానించారు. అనంతరం ప్రధానాలయంలో వాసుదేవ పుణ్యహవచనం, రక్షాబంధనం, కలశస్థాపన కార్యక్రమాలతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి.
భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దుర్దదూర దుష్ట శిక్షణకై శిష్ట రక్షణ కొరకై ధర్మపురి క్షేత్రంలో వెలసినటువంటి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు మొదలుకొని అనగా తేదీ పది మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించినటువంటి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో అంతర్గతంగా ఈ రోజు మృత్సంగ్రహణము, అదేవిధంగా వాసుదేవ పుణ్యాహవాచనాది కార్యక్రమాలు, దీక్షా స్వీకరణ కార్యక్రమాల్ని నిర్వహించుకుంటున్నాము. రేపటి రోజున అత్యంత వైభవపేతంగా కనుల పండగ దేవాలయంలో స్థలాభావం చేత స్థలం తక్కువ ఉంది కాబట్టి భక్తుల సౌకర్యార్థము మన స్థానికంగా బ్రాహ్మణ సంఘ భవనం పక్కకు శ్రీమఠం సచ్చిదానంద మహాస్వామి వారి యొక్క స్థలంలో వారిని కోరగానే తప్పనిసరిగా మహత్కార్యము నిర్వహించుకోండి కళ్యాణ ఉత్సవాన్ని అని చెప్పేసి వారు ఆశీర్వదించడం జరిగింది. రేపు సాయంకాలం శ్రీమఠం స్థలంలో స్వామివార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా కనుల పండుగ నిర్వహించుకొనున్నాము. కావున ఇటు కళ్యాణ మహోత్సవానికి భగవద్బంధువులు సకాలంలో ఇచ్చేసి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి కళ్యాణ ప్రసాదాన్ని పొంది కళ్యాణ పరంపరాభివృద్ధి చెందవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. నిత్య కళ్యాణం వేరు, వార్షిక బ్రహ్మోత్సవాలు వేరు. ఈ బ్రహ్మోత్సవాలలో స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం అనేది విశేషమైనటువంటి ఫలాన్ని పొందే భాగ్యాన్ని పొందవచ్చు. కావున ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా భగవద్బంధువులు మిగతా తర్వాత ప్రతినిత్యం పదమూడు రోజుల పాటు వివిధ రకాలైనటువంటి సేవలు నిర్వహించుకోనున్నాము. ఇటు ఉత్సవాల్లో భగవద్బంధువులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము.
ఘోషయిత్వా.